హాయ్ స్నేహితులారా, ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే కాన్సెప్టు నా యొక్క ఉద్దేశం. అయితే ఈ రోజుకు పంతొమ్మిది సంవత్సరాలు దాటి ఇరవై సంవత్సరంల మా పెళ్లి రోజు ఈరోజు ఇరవయో సంవత్సరంలో మేము అడుగుపెట్టాం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. అందుకోసమే ఇరవై సంవత్సరాలు మా కాపురంలో ఎంతో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, యాక్సిడెంట్లు, ఆపరేషన్లు, ఎన్నో సమస్యలు, సుఖాలు, మంచి జీవితం, చెడ్డ జీవితం, కష్టం, సుఖం అన్నీ లైఫ్లో మా కుటుంబంలో, మా కుటుంబ వ్యవస్థలో ఎన్నో జరిగినాయి. కానీ ఈరోజు మేము తీసుకుంటున్న నిర్ణయం గొప్ప నిర్ణయం. ఆ నిర్ణయం కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే ప్రతి ఒక్క కుటుంబం చాలా సంతోషంగా ఒక కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలో నేను ఈ రోజున మాది పంతొమ్మిది సంవత్సరాలు పూర్తయి ఇరవై సంవత్సరంలో పడ్డది కనుక మాకు ఒక కొత్త నిర్ణయం మేము తీసుకుంటున్నాం. మీరు కూడా తీసుకోవాలి. ఈ నిర్ణయం ఏమిటో చెప్పాలా? కుటుంబంలో ఏం జరిగినా ఎవరితో పంచుకోవద్దు, మేము పంచుకోమని మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. కుటుంబంలో గొడవలైనా, సుఖం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా ఎవరితో పంచుకోము. ఎందుకంటే మనము ఎంత ఎన్ని రోజులు మేము పంచుకున్నాం, మేము గొడవలు పంచుకున్నాం, గొడవలు సమాజానికి చూయించినాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, ఎంతో ఒకరి మీద ఒకరు కోపడ్డాం, ఒకరి మీద ఒకరు అరుచుకున్నాం, ఒకరిదొకరు చాలా ఇబ్బంది పడ్డాం, కొన్ని రోజులు దూరమైనాం, కొన్ని రోజులు దగ్గరైనాం. అలాంటి జీవితం ఇక నుంచి మా కుటుంబంలో, మా కుటుంబ వ్యవస్థలో ఉండకూడదని మంచి నిర్ణయం మేము తీసుకుంటున్నాం. ఈ రోజు నుంచి సమాజానికి ఒక గొప్ప ఆదర్శ దంపతులుగా ఉండాలని ఈ ఇరవయో సంవత్సరంలో మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఎందుకంటే మా లైఫ్ ఎన్ని రోజులు కష్టాలు, సుఖాలు అన్నీ అనుభవించి, చేదు అనుభవాలు కూడా చాలా అనుభవించినాం. ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము సుఖాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తాం, సమాజానికి చూపిస్తాం. అయితే ఈరోజు బుద్ధుడు చెప్పిన జ్ఞానం, సమాజానికి నేర్పిన గుణపాఠం, జీవిత పాఠం, జీవితంలో మనిషిని మనిషిలాగా మేము ప్రేమిస్తామని, ప్రతి ఒక్కరికి ఒక మనిషిలాగా జీవిస్తామని, మనిషి ఎదుటి వ్యక్తిని గౌరవిస్తామని ఈరోజు మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మా పెళ్లి రోజు గనక మేము ఈ వీడియో తీయాల్సి వచ్చింది కనుక తప్పకుండా బుద్ధుడు చెప్పిన జ్ఞానాన్ని మేము పాటిస్తాం. బుద్ధుడు చెప్పిన నేర్పిన జీవిత పాఠాలు, గుణ పాఠాలు ప్రతి ఒక్క అర్థాన్ని సమాజానికి ఇస్తామని, ఒక మంచి కుటుంబ వ్యవస్థగా, ఒక భార్య భర్తలుగా, ఒక మంచి కుటుంబ వ్యవస్థగా ఈరోజు మేము బుద్ధుడి సాక్షిగా మేము ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. బుద్ధుడు చెప్పిన మాటలు, బుద్ధుడు చెప్పిన బాటలు, బుద్ధుడు చెప్పిన మార్గం మేము పాటిస్తాం. సమాజానికి ఎంత ఉపదేశించాలో, ఒక కుటుంబం ఎలా గౌరవించబడుతుందో, ఎలా ఉండాలో, ఎలా కుటుంబం సమాజానికి ఏం నేర్పాలో మా కుటుంబ వ్యవస్థ నేర్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మా భార్య సునీత ఒక రెండు మాటలు మాట్లాడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా పెళ్లి రోజు ఈరోజు ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ఈ సంతోషం ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉండాలి మా పెళ్లి రోజు ఈరోజు.
ప్రతి కుటుంబం ఒక ఆదర్శ దంపతులుగా ఉండాలని, ప్రతి కుటుంబం జీవితంలో గెలవాలి అంటే కుటుంబం గెలవాలి, కుటుంబ వ్యవస్థ గెలవాలి, కుటుంబం అంతటా సంతోషంగా ఉండాలి, కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉండాలి. కుటుంబ వ్యవస్థ గొడవలు ఎవరితో పంచుకోవద్దు. మన లోపల కష్టము సుఖము ఉంటుంది కనుక మనము ఒక్కొక్క రోజు పొడి కారం కూడా తింటాం, గొడ్డు కారం కూడా తింటాం, మంచి మటన్ కూడా తింటాం. అయితే మటన్ తిన్నప్పుడు చెప్పుకోవద్దు, కారం తిన్నప్పుడు కూడా మేము బాధపడొద్దు. ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. కుటుంబంలో భార్య భర్తను అర్థం చేసుకోవాలి, భర్త భార్యను అర్థం చేసుకొని మెలగాలి. ఒక కుటుంబానికి, సమాజానికి, ఒక కుటుంబ వ్యవస్థ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ద్వారా మీ కుటుంబం బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలి అనుకుంటే మన భాగస్వామ్యం చాలా చక్కగా ఉండాలి. ఈ రోజు నుంచి మేము సమాజానికి ఒక మంచి ఆదర్శ దంపతులుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కుటుంబాలు కూడా చాలా చక్కగా ఉండాలని నేను చాలా మనస్ఫూర్తిగా నేను కూడా మీ సస్యశ్యామలుగా ఉండాలని, ఆదర్శంగా ఉండాలి. మీ కుటుంబం బజారు పాలు కావద్దు, మీ కుటుంబం పోలీస్ స్టేషన్ వెళ్ళకూడదు, మీ కుటుంబం పోలీసు స్టేషన్ చుట్టూ తిరగద్దు, మీ కుటుంబం కళ్ళు కాంపౌండ్ల చుట్టూ తిరగద్దు, మీ కుటుంబం ఒక రచ్చబండ దగ్గర కూర్చోవద్దు, మీ కుటుంబం నలుగురు పాలు కావద్దు అని నేను కోరుకుంటున్నాను. ఎంత కష్టం వచ్చినా మీ మనసులో నాలుగు గోడల మధ్యలోనే మీరు పరిష్కారం చేసుకోవాలి. నాలుగు గోడల మధ్యలోనే మనము ఒకరినొకరు మాట్లాడుకొని తప్పుంటే భార్య భర్తకు అంటే ఒప్పుకొని, తప్పుంటే నలుగురు నీ కుటుంబానికి రాకూడదు, ఒక నలుగురు నీ కుటుంబంలో చెప్పటానికి రాకూడదు. అలాంటి నిర్ణయం మేము తీసుకున్నాము. ఈ రోజు నుంచి మా కుటుంబం ఒక అ- అద్భుతంగా ఉండాలి, ఒక మంచి ఆదర్శంగా ఉండాలి. మీరు కూడా అలా ఉండాలని నేను జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. ప్రతి ఒక్క కుటుంబం బుద్ధుడు ఎలాగైతే చరిత్రలో నిలబడ్డాడో అలా చరిత్రలో నిలబడాలి అనే ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉండాలి, జీవితంలో గెలవాలి, ప్రతి కుటుంబం, కుటుంబ వ్యవస్థ గెలవాలి, మీ కాపురం బాగుండాలి, ప్రతి కుటుంబం అన్యోన్యంగా ఉండాలి, ఆదర్శ దంపతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ B R L Raghu అందరికీ, అందరి కుటుంబంకు నమస్కారం చేసి చెప్తున్నా, ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్. మా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి కుటుంబం ఇలాగూ కలకాలం ఎప్పటికీ సంతోషంగా ఉండాలని, ప్రతి కుటుంబం చాలా చక్కగా ఆదర్శ దంపతులుగా ఉండాలని, మా కుటుంబం ఈరోజు తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ సంతోషంగా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధలు వచ్చినా, హ్యాపీ ఉన్నా, హ్యాపీగా లేకపోయినా మేము నాలుగు గోడల మధ్యలోనే సుఖాన్ని కష్టాన్ని పంచుకుంటామని మేము మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబం ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం. Thank you. ప్రతి కుటుంబం గెలవాలి, చరిత్రలో నిలవాలి.